దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని సన్నిధిలో క్షేమం కలిగి ఉన్నాం, ఆరోగ్యం కలిగి ఉన్నాం. మరి దినదినము ఆయన కృపను బట్టి ఈ రీతికి మనము కొనసాగుతూ ఉన్నాం. ఒక అద్భుతమైన మాటని మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో, యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనుకు సియోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఎంత అద్భుతమైన దేవుని మాట. దేవుడు విమోచించువారు, విడిపించువారని మనం అర్థం చేసుకోవాలి. మరి అనేకులు దేవుణ్ణి మతంలో చూస్తూ ఉన్నారు. దేవునిని మరి వారు అర్థం చేసుకున్నట్లు చాలా వెనకబడుచు ఉన్నారు, చాలా పొరబడుచు ఉన్నారు. దేవుడు మంచివారు, దేవుడు విడిపించువారు, దుఃఖమునకు ప్రతిగా పూదండనిచ్చేవారు. మరి ఒక వ్యక్తిని విడిపించినప్పుడు, ఒక వ్యక్తికి స్వస్థతనిచ్చినప్పుడు, ఒక వ్యక్తికి మేలు చేసినప్పుడు ఆ వ్యక్తి ఊరకుండలేడు కదా, సంగీత నాదముతో తిరిగి వస్తాడు. ఎందుకయ్యా ఆ రీతిగా చప్పట్లు కొడతారు, పాటలు పాడతారు, ఆరాధిస్తారు, ఎందుకు ఆ రీతిగానే అంటారు? అవును, దేవుడు విడిపించువారు, దేవుడు విడిపించువారు. దేవుడు విడిపించినప్పుడు, దేవుడు విమోచించినప్పుడు, ఆ సంగతిని అర్థం చేసుకున్నప్పుడు, దేవుడు నన్ను స్వస్థపరిచారు అని ఆ సంగతిని అర్థం చేసుకున్నప్పుడు, దేవుడు నన్ను దీవించారని ఆ సంగతిని అర్థం చేసుకున్నప్పుడు ఆ వ్యక్తి ఊరక ఎలా ఉంటాడో చెప్పండి? దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అనేకులకు చేసిన మేలు నీకును సహాయం చేస్తారు. దేవునికి నీవు లోబడు, దేవునికి నీవు విధేయత చూపు, దేవుని అడుగుజాడలలో నడుచు. ఒకవేళ ఇప్పటికే దేవుని ఎరిగి మరి కొంత ప్రయాణం చేసిన అనుభవం ఉంటే ఉంటే ఉండవచ్చు, కాదని కాదు. అయితే ఇంకనూ దేవునిని అర్థం చేసుకున్నట్లో, ఆయన యొక్క ఆ సన్నిధిని అనుభవించట్లో, ఆ ఆశీర్వాదం అనుభవించట్లో ఎంతగానో నీవు ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి నిత్య సంతోషం ఒకరోజు కాదండి, నిత్య సంతోషం వారి తలల మీద ఉండను. మన దేవుడు సంతోషింపచేసే దేవుడు. తండ్రి కుమారుడికి ఏం చేస్తే కుమారుడు సంతోషపడతాడో దేవుడు అది మనకు చేయవారుగా ఉన్నారు. తప్పకుండా సహాయం చేస్తారు. నీకున్న ప్రతి పరిస్థితిలో ఈ వాగ్దాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము చేరువను మనకందరి దేశంలో సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.